ఓకే, వాస్తవాలు ఏంటి, నిజాలు ఏందనేది పూర్తి స్థాయిలో ఊర్లో పోయి ప్రతి గడప గడప పోయి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేసినాం. అయితే వాస్తవానికి భూమి కొన్న వ్యక్తి ఎలేందర్ మనతో ఉన్నారు. ఇది ఎప్పుడు తీసుకున్నారు, ఏంటి, మరి ఆరోపణ, భీమా నాయక్ ఆరోపణ చేయడానికి ప్రధాన కారణం ఏంటి అనేది మనతో పాటు భూమి తీసుకున్న వ్యక్తి ఎలేందర్ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏంటన్న పరిస్థితి ఇది?
ఇది భీమా నాయక్ అనే వ్యక్తి ఆరోపించిన దానికి మీరు వచ్చి చాలా సంతోషకరం. మీ ఎలక్ట్రాన్ మీడియాకు ధన్యవాదాలు. నా మీద ఆరోపించిన అంటే నిరాధారమైన ఆరోపణలు, తెలిసి తెలవక ఏదో గుడ్డి గుర్రాన్ని కనుక అంగట దొరికినట్టు మాట్లాడడం జరిగింది. నేను కొనుక్కున్న భూమి అది కొనక ముందు 100 సమస్యలు వచ్చినాయి. దాని చుట్టూ 100 సమస్యలు నేను పరిష్కరించడానికి ట్రై చేసినాం. ఊరు మొత్తం కొట్టుకొని చచ్చే పరిస్థితికి వచ్చింది. ఒక ఏమంటే ఎస్సీ బీసీ అనే రేంజ్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
నేను ఒక రాజకీయ పార్టీలో ఉన్నా 10 మందితో చెప్పించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మన ఎస్సీ కాలనీ అంటే ఒక దళితులు అంటే కొంచెం జనాలకు కూడా ఒక భేదాభిప్రాయం వస్తుంది. మనం చెప్తే వినకపోతే తర్వాత చూద్దాం అని చెప్పి మనం శతవిధాల ప్రయత్నం చేసినాం. ఇదేం మూర్ఖత్వం ఎట్టుందంటే, నేను ఇది దున్నపోతు ఈనదిరా అంటే నేను దున్నపోతు ఈనిందిరా దొడ్లు కట్టే అనే వ్యవస్థకు వచ్చింది. అప్పుడు ఆ వచ్చిన క్రమంలో వీళ్ళని పిలిచి మన ఊళ్ళో కులం అంతా కూర్చోబెట్టి అడిగినాం. చిన్న పెద్ద కులం మతాలు అందరూ అన్ని కుల బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టినప్పుడు మీరు చెప్తే వాళ్ళు ఇన్లే. భూమి అమ్ముకుంది వాస్తవం, ఆకుల జనార్దన్ దగ్గర నేను కొన్నది వాస్తవం. ఆకుల జనార్దన్ అనే వ్యక్తి 2012లో కొనుక్కున్నాడు ఈ భూమిని.
ఓకే.
2012లో డబ్బులు 5 లక్షలకు ఎకరం చొప్పున కొనుక్కున్నాడు.
కొన్నాడు.
3 ఎకరాల 6 గుంటలు కొన్నాడు. ఇది ఆకుల జనార్దన్ కొనుక్కున్న బాండ్ పేపర్.
అవును.
పేమెంట్లు కూడా చేసిండు. పేమెంట్లు ఏ డేట్లో గద్దల మల్లయ్య, గద్దల ఎర్రమ్మ దగ్గర కొనుక్కున్నాడు.
ఎవరి దగ్గర కొనుక్కున్నాడు అతను?
3 ఎకరాల 6 గుంటలు అగ్రిమెంట్, సేల్ డీడీ అగ్రిమెంట్ ఇది. కొనుక్కున్న తర్వాత ఏం జరిగిందంటే, నా అప్పటికే నేను నా వయసు చిన్నదే. 2012 అంటే అప్పుడే నాకు 2006లో పెళ్ళి అయింది. అప్పటికప్పుడు నేను పని చేసుకుని ఉండేవాడిని. ఆ క్రమంలో ఏం జరిగిందో మనకు తెలియదు. కుల పెద్ద మనిషి కత్తుల భద్రయ్య, ఇలా అమ్మిచ్చేటప్పుడు కత్తుల మల్లయ్య, గద్దల రామచంద్రు వీళ్ళందరికీ తెలిసే అమ్ముకున్నాడు.
ఎవరు అమ్ముకున్నారు?
గద్దల మల్లయ్య, గద్దల ఎర్రమ్మ జనార్దన్కి అమ్ముకున్నారు. అమ్ముకున్న క్రమంలో వాళ్ళు వీళ్ళ కుటుంబ సమస్యలు వస్తాయి. బిడ్డల పెళ్లి చేయడం, పెళ్లిళ్ళ గొడవలు కావడం, అలా వీళ్ళు డబ్బులు కట్నం ఇవ్వకపోవడం, ఏదో కారణం ఇయ్యని కారణం వల్ల పిల్లని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటా ఉంటే మీకు ఇంట్లో గొడవలు అవుతున్నాయి, నేను మొత్తం డబ్బులు ఇస్తా, నాకు రిజిస్ట్రేషన్ చేసేయి, రిజిస్ట్రేషన్ చేస్తే మిగతా డబ్బులు ఇస్తా అని జనార్దన్ గారు చెప్పడం జరిగింది. మాకు ఇమ్మీడియట్ ఈ రోజే 22 లక్షలు కావాలని చెప్పి అడుగుతాడట. నాకైతే ఈ వాస్తవం తెలియదు, అంటే వినేటుండే నేను. అన్నద క్రమంలో నేను డబ్బులు ఇయ్యను, రిజిస్ట్రేషన్ చేస్తే మిగతా డబ్బులు ఇస్తా అన్నాడు. అన్న తర్వాత 2014లో కోర్టులో కేసు వేస్తారు వీళ్ళు.
గద్దల మల్లయ్య, గద్దల ఎర్రమ్మ, డిస్టిక్ మహబూబాద్ డిస్టిక్ కోర్టులో వేస్తారు.
ఓకే.
వేస్తే ఈయనేం చేస్తాడు, దానికి బదులు ఈయన కూడా కోర్టుకు పోయి ఈయన వేస్తాడు. వేసిన క్రమంలో వీళ్ళ మధ్యలో వాదన ఏం జరిగిందో మనకు తెలియదు. దానికి కోర్టుకు రిమైనింగ్ బ్యాలెన్స్ 8 లక్షలు పోగా మిగతా 8 లక్షలు ఏదైతే ఉందో కోర్టులో డిపాజిట్ చేయమని చెప్తారు.
ఓకే.
కోర్టు ఆర్డర్ ఇస్తుంది. ఇలా కోర్టులో ఆర్డర్ వచ్చింది, మాకు 8 లక్షలు డిపాజిట్ చేయమని వచ్చింది, నేను డిపాజిట్ చేస్తే నాకు భూమి ఇస్తారు, కోర్టు రిజిస్ట్రేషన్ చేస్తుంది. రేపు పొద్దుగాల మీరు ఎస్సీలు, మీరు రేపు పొద్దున మంచి చెడైనా నన్ను ఇబ్బంది పెడతారు, దీనికి బదులుగా మీరు ఏదో ఒకటి మాట్లాడితే ఉంటే బాగుంటుందని మా కులాన్ని సంప్రదించడం జరిగింది. ఆయన మా కులం అందరం కూడా కూర్చున్నాం, వాళ్ళ పాలోళ్ళు, మా పాలోళ్ళు, కులపొలం, బీసీ అంటే ఎస్టీకి చెందిన నాయకులు, ఎస్సీకి చెందిన నాయకులు, బీసీకి చెందిన నాయకులు.
ఓకే, చిన్న విషయం అన్న. అయితే ప్రధానంగా ఇప్పుడు భీమా నాయక్ అనే వ్యక్తి, ఒక భీమా నాయక్ అనే వ్యక్తి అది స్థలము ప్రభుత్వ స్థలం అని మీ మీద ఆరోపణ పెట్టాడా, అసలు ఏంటి అతనిది ఫస్ట్ చెప్పిన తర్వాత జనార్దన్ గారు మనం పోదాం.
ప్రభుత్వ స్థలం అని చెప్పిండు అనేది మీరే చూసిరు. ప్రభుత్వ భూమి పట్ట భూమి అనేది ఆయనకు ఆయన తెలుసుకోవాలి.
ఇప్పుడు వచ్చిన స్పాట్ దగ్గర వస్తే అది పట్ట ల్యాండ్ అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు.
పట్ట ల్యాండ్ ఆయన మనం ఇప్పుడు భీమానాయక్ ఆర్డీఓనా, ఎంఆర్ఓనా, కలెక్టరా, లేకపోతే మేజిస్ట్రేటా? నోటికి ఏముంది, నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. ఆయన ఇలువలతో ఉండేటోడిని అడిగితే చెప్తా. ఇలువలతో నేను పట్టా పాస్బుక్ చూపిస్తాను మీకు, పట్టా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చూపిస్తాను.
అవును అవును అవును
ప్రతి ఒక్కటి నీకు పట్టా భూమి, ఇది పట్టా భూమి మీరు చూడొచ్చు, మీరు పట్టా భూమి ఇది జిల్లా కోర్టు జనార్దన్ గారికి చేస్తుంది, నేను చేయించుకుంటా.
అవును.
జిల్లా కోర్టే ఇది ప్రభుత్వ భూమి అయితే పట్టా నెట్టిస్తుంది, ఇక్కడ పట్టా నెట్టిస్తుంది. ప్రభుత్వ భూమి అయితే పట్టా నెట్టిస్తుంది.
మరి ఆయన ఏమైనా మీ మీద ఏమైనా కక్షపూరితంగా మాట్లాడిండు ఎందుకు మనకు తెలియలే, కానీ ఆయన మీద ఆరోపణ చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇది వాస్తవానికి ఇక్కడ చెప్పిన వాళ్ళు చెప్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో మరి పట్టా భూమిని కూడా బూడి కొట్టించిండేమో అనే ఆలోచనతో మాట్లాడి ఉంటాడంటావా?
పట్టా భూమిని కనుక బురిడి కొట్టించేంత శక్తి మాకుంటే పక్కన భూదాన్ 276 ఎకరాలు ఉంది కదా, భూదాన్ వందల కోట్ల మట్టి అమ్ముకొని తింటారు కదా, మేము ఎందుకు బురిడి కొట్టేయలే, మా చేత కదా.
అది
అసలు మాకు అవగాహన లేదు, మేము చదువుకుందే 7th 9th, మాకు అసలు ఆ చట్టమే తెలియదు.
అవును.
మాకు ఈ భీమా నాయకుల లెక్క సంఘాలు పెట్టుకొని తిరుగుతున్నా, నాకు చట్టం ఏందో తెలుసుకోవడానికి, లేకపోతే ఎవరు రోజుకి ఏ మీటింగ్ పెడితే ఎవరి దగ్గర ధర్నా చేస్తే డబ్బులు వస్తాయని తిరుగుతాను. నేను వ్యవస్థలో ఒక
ఆయన నిన్న దాంట్లో చెప్తా వీడియోలో విన్నాను నేను, అటు కోర్టును కూడా ధిక్కర చేసిన పరిస్థితి, ఇటు తహసీల్దార్ని కూడా ధిక్కర చేసిన పరిస్థితి అన్నాడు. ఆ వాస్తవాన్ని చూస్తే మరి ఇది పట్టభూమి పట్టలేక కనిపిస్తుంది. మరి భీమా నాయక్ పూర్తి డీటెయిల్స్లో భీమా నాయక్ని మీ సవాల్ ఏందనేది అక్కడ నుంచి మనం క్లోజ్ చేద్దాం దీంతో, తర్వాత జనార్దన్ దగ్గర పోదాం. చెప్పండి ఇప్పుడు.
భీమా నాయక్ చెప్పిన దానికి చట్ట పరిధిలో నేను చట్టాన్ని మోసం చేసినట్టు ఉండడానికి, నేను ఎంఆర్ఓని మోసం చేసినా, జడ్జి గారిని మోసం చేసినా, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, అయ్యా జడ్జి గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, మీకు దండం పెట్టి మీ కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నా, నిర్ధారణ చేయండి. తప్పు చేసిన వాడు భీమా కావచ్చు, ఎలేందర్ కావచ్చు, శిక్షించండి. చట్టానికి ఎవడైనా లోబడి ఉండాల్సిందే. చట్టం గొప్పది. చట్టాన్ని ధిక్కరించిన వాడు ఎవడైనా సరే, చట్టాన్ని ధిక్కరించిన వాడిని క్రిమినల్ చర్య తీసుకోమని నేనే కోరుతా ఉన్నా. పూర్తి ఎంక్వైరీ వేయండి, సిబిసిఐడి ఎంక్వైరీ వేయండి, ఏసీబీ ఎంక్వైరీ వేయండి, పోలీస్ ఎంక్వైరీ వేయండి. దేనికైనా నా హస్తం కనుక నాదేమైనా మిస్టేక్ ఉన్నా, ఎలాంటి సంబంధాలు ఎవరికన్నా ఉన్నా, చట్టాన్ని మీరు లోబరిచి చట్టాన్ని మేనేజ్ చేసేంత శక్తి మాకున్నా మమ్మల్ని సచ్చి మా ఉరిదీయండి, లేదా మమ్మల్ని జైల్లో పెట్టండి. మేము చట్టాన్ని లోబరిచే చట్టాన్ని మార్చేంత శక్తి మాకు లేదయ్యా. మేము కూలి చేసుకున్న బతికాం. 2012 నుంచి ఈ రోజుకు నేను క్లాస్ 2 కాంట్రాక్టర్ని, నేను సివిల్ కాంట్రాక్టర్ని. నేను 2 సార్లు ఎంపీటీసీగా పోటీ చేసిన, నేను కౌన్సిలర్. నా అఫిడవిట్ ఉంది, చూసుకో. నీకు నేనేదో నీ లెక్క నేను రోడ్ల మీద తిరిగేటోని కాదుగా, నా అఫిడవిట్ ఉంది. నేను ప్రతి సంవత్సరానికి నేను IT return చెల్లిస్తా, నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను, జిఎస్టీ కడతాను, కమర్షియల్ ఇవన్నీ కడతాను కదా, అన్ని తీసుకో నా దగ్గర, నేను ఇస్తా. నీకు కావాలంటే నా పూర్తి బయోడేటా ఇస్తా. ఈ చిల్లర మాటలు, చిల్లర వేషాలు వేసే భీమా గురించి నేను మాట్లాడద్దు. అంటే నేను అంత అంటే చిన్నోడు గురించి నేను మాట్లాడి
అక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలు.
నేను అంటే ఆయన భీమా నాయక్ అనే వ్యక్తి ఒకటి అనుకుంటా ఉన్నాడు, మార్కెట్లో ఎవరైతే కొంచెం పేరు ఉంటుందో, లేకపోతే ఒక మంచివాడు అని ఉంటుందో, లేకపోతే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుక్కోవాలా, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయాల ఉద్దేశం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన గురించి మాట్లాడి చాలా తప్పు,
ఓకే ఓకే, thank you అన్న. దాంతో పాటుగా మన స్థానికంగా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పేరును కూడా వాడడం అది ఎంతవరకు సమన్వయము?
బాధాకరం.
మరి దాన్ని మీ మీ విషయంలో వాడిరు, మరి ఇది వాస్తవానికి ఎంతవరకు మీకు ఎలా అనిపిస్తుంది?
భీమా నాయక్ అనే వ్యక్తి తండ్రికి నలుగురు కొడుకులు పుడతారు. పార్టీ ఇది, పార్టీలో ఆయన ఒక పెద్దోడు, అందరు మేము కొడుకులు అంటే చుట్టుంటాం. ఉన్నంత మాత్రాన ఒక వ్యక్తిని తండ్రిని లాగినట్టు లాగొచ్చా? తప్పు కదా. నేను తప్పు చేసినా నువ్వు నిరూపించే శక్తి నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు శంకర్ నాయక్ బినామీని ముఖ్య అనుచరుని అని చెప్తున్నావు కదా. నేను ముఖ్య అనుచరుని అనేది కదా, ఆయన నేను బంటుని అని చెప్తా ఉన్నా. ఆయన నా రాజకీయ గురువు. నేనెవరో మా అమ్మ నాన్న రాజకీయ కుటుంబం కాదు, మాది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కాదు. నేను ఒక పార్టీలో ఉన్నప్పుడు నన్ను గుర్తించిండు, నాకు నా ఏరియా కానీ దగ్గర నాకు పార్టీ టికెట్ ఇచ్చిండు. నేను ఆయన ఈ రోజు నా కుటుంబం దేవుడిగా కొలుసుకుంటాం మేము. అంత మాత్రాన ఆయన చేసినట్టయితే ఇప్పుడు తండ్రి చేసే తప్పు, కొడుకు చేస్తే ప్రతిదానికి తండ్రి తప్పు కాదుగా. నేను తప్పు చేసిన నిరూపిస్తే నా గుద్ద బట్టలు ఇప్పి నెహ్రూ సెంటర్లో నేను ఊరేసుకుంటా అక్కడనే, లేదా నేను స్వీకరించేదానికి వాడు ఊరేసుకోవాలి ఎదుటి వ్యక్తి, ఆరోపించిన వ్యక్తి. శంకర్ నాయక్ అనే వ్యక్తి ఒక రాజకీయ గురువు నాకు, ఒక రాజకీయ పార్టీలో పనిచేస్తాను. నేను ఒక మండలంలో, ఒక టౌన్లో, ఒక జిల్లాలో ఒక నాయకుడిగా ఎదిగిన నాకు ఆయన అవకాశం ఇచ్చిండు. ప్రతిదానికి ఏమో పెద్ద పెద్దోళ్ళని యాడ్ చేసుకుని, లేకపోతే శంకర్ నాయకును, లేకపోతే ఇంకెవరినో ఇంకెవరినో పెట్టి పేరు యాడ్ చేసుకుంటే నేను చాలా గొప్ప అయితే అనుకుంటాను. కానీ ఈ గొప్పతనం తప్పు. తప్పు చేసినప్పుడు నిరూపించమంటాను. నేను ఎక్కడికైనా మీరు పిలవండి, నేను ఈ పేపర్ పట్టుకొని వస్తా. నేను జిల్లా కోర్టును కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ ఎక్కడ నా సంతకం ఉన్నా, అసలు నాకు ఆ కేసు తెలిసినట్టున్నా, ఆ విషయంలో నేను యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, మీరు ఉరిశిక్ష అని ఉట్టిగానే ఉట్టి నోటి మాటలు వద్దు, ఉరిది అండి, అది కూడా పబ్లిక్లో ఉరిది అన్నాను. లేదు అంటే నా మీద ఆరోపించిన ఆరోపణలు తప్పు అయితే వాడిని ఉరిది అండి పబ్లిక్లో, అప్పుడు జనాలకు కూడా అర్థమవుతుంది.
ఉట్టిగానే నోటికి వచ్చినట్టు మాట్లాడి బనికిరాని ముచ్చట్లు చెప్పుకొని టైం కాలయాపన చేసుకోవడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. భీమా నాయక్ గారు ఇప్పటికి కూడా మీకు సవాల్ ఇస్తున్నా, ఏమని ఒక బ్రదర్గా, ఒక పెద్దన్నగా నీకు మళ్ళా చెప్తా ఉన్నా, నువ్వు నా మీద చేసిన ఆరోపణలు నిజంగా నిరూపించే నీకు సత్తా దమ్ము ఉంటే, నువ్వైనా నేనైనా ఒక అబ్బకు అమ్మకు పుట్టి ఉంటే మనం ఏడ కూర్చున్నా చెప్పు, నీ ఇష్టం వచ్చే ప్లేస్ చెప్పు, నేను ఒక్కనే వస్తా. నా తప్పును కనుక నిరూపిస్తే నీ కాళ్ళ సందరికి ఎగుతా, అక్కడనే నేను ఆన్నే నీ ముందు ఉరేసుకొని వస్తా బిడ్డ. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు ఆరోపించేటప్పుడు అందరి చిల్లరగల్ల లెక్క ఆలోచించకు, చిల్లర తప్పు చేస్తారని అనుకోకు. మాకున్నది నైతిక విలువలు ఉన్నాయి, మీ విలువలతో బతుకుతా ఉన్నాం. దయచేసి మళ్ళీ కూడా ఏం చెప్తానంటే కుటుంబాన్ని లాగొద్దు, రాజకీయ పార్టీల లీడర్లు లాగొద్దు. నువ్వు ఏదైతే తప్పు చేసిన అంటున్నావు కదా, నేను పేపర్ నీకు ఇస్తాను, నువ్వు పంపు, నువ్వు నీ కాడ ఏమో పేపర్ ఉందో నాకు ఇయ్యి. నాది తప్పు అయితే నేనే చెప్తా ఉన్నా, నేను ఏ రోజు తప్పు చేయను, చేయబోను, చేయలేదు. నేను మళ్ళీ సవాల్ చేపించే ఒకటే భీమా నాయక్, తప్పుడు ఆరోపణలు చేసి నువ్వు తప్పుడుగా ఇబ్బంది పడకు. నేను న్యాయబద్ధంగా పోతా, నా మీద ఆరోపించిందని చట్టపరంగా పోతా, పరువు నష్టం దావా చేస్తా, ఆయన్ని కోర్టుకి ఈడుస్తా, ధర్మం ఏందో తేలుస్తా నేను.
ప్రస్తుతానికి ఇప్పుడు మన భీమనాయక్ పరిస్థితిని వదిలేద్దాం. ఇప్పుడు మీరు కొన్న వ్యక్తి జనార్దన్ దగ్గర నుంచి కొన్నారు కదా, ఆ వ్యక్తి వల్ల మీకు ఇక్కడ ఏమైనా డిస్టర్బ్ అయినా ఉందా?
ఆయనతో మాకేం ఇబ్బంది లేదు. విషయం ఏముందంటే ఊరు పక్కన ఉన్న భూమి ఇది, అందరం కలిసి కూర్చున్నాం, కులం కూర్చున్నాం, అందరం కూర్చున్నాం, మాట్లాడినా. అరే ఆయన ఇచ్చిన కాళ్ళు మొక్కడానికి వచ్చిండు ఆయన, ఆకుల జనార్దన్, మీ దండం ఒక 2 సంవత్సరాల కింద నీ దండం పెడతారు నాయన, నాకు ఈ లొల్లి వద్దు, మీతో నాకు గొడవ వద్దు, నేను కోర్టుకు పోయినా నాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, నేను డబ్బులు కట్టాలి, అందరు బహిరంగంగా చెప్పిండు. ఏ కోర్టు వచ్చిన కోర్టు నీకొత్త నీకే, మాకు నువ్వు నన్ను బీకేలే మా భూమిలోకి వచ్చేలే పీకేలేదు అన్నారు. కోర్టు ఏదైతే తీర్పు ఇస్తామన్నారో అదే తీర్పు ప్రకారం ఉంటా, ఆ తీర్పును మేము కట్టుబడి ఉంటాం. ఈ కోర్టు కాదు ఇంకో కోర్టు కనుక్కున్నారు, వదిలేసుకున్నాం. వదిలేసినాక మళ్ళీ మేము కూడా పర్సనల్గా కులం గుసబెట్టి అడిగినాం, మేము డబ్బులు ఇయ్యం భూమి ఇయ్యమన్నారు. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత మాకు బుక్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఆకుల జనార్దన్ కోర్టు చేసిందని ఈ ఆర్డర్ కాపీ ఒకటి మాకు చూపించిండు, ఇది రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ చూపించిండు. కోర్టులో 8 లక్షలు డిపాజిట్ చేసినట్టు.
ఎవరు 8 లక్షలు ఎవరు డిపాజిట్?
ఆకుల జనార్దన్ రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని కోర్టులో డిపాజిట్ చేసిండు, 8 లక్షలు చేసినట్టు చూపించిండు మాకు. చూపించిన తర్వాత మీ ఎదుటి వ్యక్తి వేరే వాళ్ళకి అమ్ముకుంటా, రూపాయికో పావులకు అమ్ముకుంటా, నేను ఉంచుకోను కదా, నేను నా కుటుంబ అవసరం మీద నేను కూడా అమ్ముకోవాలా అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. అడిగితే మేము అందరం కూర్చొని కులమే కూర్చున్నాం, కులం కూర్చొని మరి ఏం చేద్దాం, అవతలోడికి రూపాయి తక్కువ, రూపాయి తక్కువ కొత్త, రూపాయి తక్కువ కొన్నాం మేము, రూపాయి తక్కువ కొన్నాం, తెలిసే కొన్నాం, తెలిసే పక్కువ తినొద్దు ఎందుకు మన ఇల్లు గిల్లు వేసుకుని తల 2 గుంటలు 3 కొనుక్కుందాం అనే ఉద్దేశంతో మేము కొనుక్కున్నాం. ఈ రోజు కూడా ఏం చెప్తానంటే జనార్దనైనా మల్లయ్యైనా రాములైనా కోర్టు కట్టుబడి ఉండండి అంటాను. కోర్టు కట్టుబడి ఉండండి. కోర్టు ఈ రోజు కాదు నీకు రేపైనా కోర్టు నీదంటే తీసుకో మళ్ళీ.
కోర్టు నీదే అని మళ్ళీ ఇచ్చింది అనుకో, తీసుకో. కోర్టుని మేము ధిక్కరించాక చట్టాన్ని ధిక్కరించేంత పెద్దలో మేము కాదుగా. ఏమన్నా మాకేమన్నా రాజకీయ కుటుంబాలమా? వెనకాల ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారా మాకు? ఎవరు లేరు కదా. ఏమన్నా అంటే మాకేం భీమనాయక్ లాంటి పెద్ద లీడర్లు మా వెనక లేరు కదా.
ఇది చివరికన్నా చిన్న క్వశ్చన్, ఇప్పుడు జనార్దన్తో నీకు ప్రాబ్లం లేదు, భీమా నాయక్ పెట్టిన స్విచ్ ఇక్కడ దాకా ఎరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కోర్టులో ఉన్నది భూమి, ఇంకా ఎవరి చేతికి రాలా?
నా చేతికి వచ్చేసింది, నా చేతికి వచ్చేసింది,
వచ్చేసింది, ఇక నీదనే వచ్చేసింది,
నాదని వచ్చింది. నాకు రిజిస్ట్రేషన్ అయింది. నేను రిజిస్ట్రేషన్ బుక్, కేసీఆర్ బుక్ కూడా వచ్చింది నాకు. రిజిస్ట్రేషన్ చేసిన పేపర్ ఇది, రిజిస్ట్రేషన్ చేసిన పేపరు.
ఎంత అన్నా ఇది మొత్తం భూమి?
3 ఎకరాల 6 గుంటలు.
Okay okay.
3 ఎకరాల 6 గుంటలు మొత్తం గుండు గుత్తగా కొనుక్కోవడం జరిగింది. కాకపోతే ఎందుకు కొంత డబ్బులు మాకు వెళ్ళక 2 ఎకరాల 20 గుంటలే రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది.
Okay okay
మిగతా డబ్బులు ఇస్తే రిజిస్ట్రేషన్ చేయాలి. భయాన మొత్తం కొన్నట్టే భయాన కాగితం మేము నోటరీ చేయించుకున్నాం.
okay okay okay
సేల్ డీడీ కూడా మొత్తాన్ని కట్టుకుంటే డబ్బులు ఇవన్నీ చేయను అన్నాడు. సరే ఉన్నదానికి ఇచ్చి చేయించుకున్నాను, మిగతా చేయించుకున్నాం. అది కూడా ఈ 2 రోజులు 3 రోజులు చేయించుకుంటాం మేము.
okay
court order ప్రకారం చట్టబద్ధంగా ఉందనే కొనుక్కున్నాం మేము. మళ్ళీ చట్టం తన పని తను చేసుకోబోతుంది. చట్టం ముందు ఎవరైనా చిన్నోళ్ళమే. చట్టం రేపు పొద్దున వాళ్ళదే అని మళ్ళీ జడ్జిమెంట్ తీర్పు వచ్చిందంటే వాళ్ళకే భూమి పోతుంది.
okay
మీ ఇప్పుడు నాది భూమి అని నాకు పేపర్ ఉందని నాదంటానా, నీ పేపర్ తెచ్చుకుని నీదే తీసుకో, పేపర్ రావాలగా. ఉట్టిగానే ఆడ ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి కుటుంబాన్ని బయటేసి లేనిపోని మాట్లాడి తప్పు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని నేను చెప్తాను.
okay, thank you. చూశారు కదా, ఇది పరిస్థితి. టోటల్గా ఎలందర్ అనే వ్యక్తి గతంలోనే ఈ భూమిని తీసుకోవడం జరిగిందని వాస్తవానికి వాస్తవాలు సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. దాంతోపాటు ఇది 3 ఎకరాల ల్యాండ్ పై చిలుకున్న ల్యాండ్ని 2 ఎకరాల 20 గుంటలుగా తను పట్టావై కూడా ఉన్నది, దానికి పాన్లు కూడా ఎక్కిన పరిస్థితి అని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఫుల్ డీటెయిల్స్లో కూడా మనకు చూపించిన పరిస్థితి. అయితే మొత్తంగా ఒక గిరిజన నేత భీమా నాయక్ ఆరోపణ ఎంతవరకు వెళ్తున్నది కూడా మనం చూడాలి. దానికి సంబంధించింది మరి భీమా నాయక్ ఆరోపణ అది ఎంతవరకు అంటే అది దాన్ని డెబిట్ సంబంధించి కావచ్చు, రేపు ఆ కోర్టుకు సంబంధించింది నేను కూడా వెళ్తా, తన మీద నేను కూడా యాక్షన్ తీసుకుంటా భీమా నాయక్ పైన అని కూడా వీళ్ళందరూ చెప్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే ఈ ప్రభుత్వ ల్యాండ్ అని ఆరోపణ చేసిన భీమా నాయక్ని పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. అతన్ని కూడా ప్రభుత్వం సంబంధించిన అధికారులను బుడిగొట్టించాడు అని కూడా ఒక ఆరోపణ చెప్పిండు ఎలందర్ అని, ఎలందర్ మీద ఎత్తి చెప్పడం జరిగింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి కఠిన శిక్షను ఇవ్వాలి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి కఠిన శిక్ష ఇవ్వాలని మన ఎలందర్ చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఇక్కడ పరిస్థితి మనం రాజులపేటలో జరుగుతున్న ఇక్కడ కొంతమందిని అయితే మనం అడగడం జరిగింది. వాస్తవానికి ఎలందరూ భూమి తీసుకున్నది వాస్తవం అని కొంతమంది చెప్తున్న పరిస్థితి కూడా మనకు కనిపించింది. ఏది ఏమైనా సరే అది ప్రభుత్వ ల్యాండ్ అయితే దాని కోర్టు తీర్పు అనేది ఇస్తుంది. మనం ఇవ్వడానికి మనం ఎవరు అంత స్థాయిలో మనం లేము కాబట్టి దీన్నంతా కోర్టే చూసుకుంటానని ఎలందరూ చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో ఇక్కడ రాజులపేట నుండి ఫేస్ టు ఫేస్.
జనార్దన్కి భూమి ఎప్పుడు అమ్మిందో మాకైతే తెలియదు. రీసెంట్గా ఏం జరిగిందంటే ఒక 6 నెలల కింద ఎలందర్ అనే వ్యక్తి జనార్దన్ మధ్యలో ఉన్నాడు, ఈ రాముల మధ్యలో. ఏం చేసి నేను 5 లక్షలు నేను కడతలే అని చెప్పేసి రాములలో సపోర్ట్ ఎలందరూ మధ్యలో కట్టితలే అని చెప్పిండు. చెప్తే రీసెంట్గా ఈ ఎలందరిని ఆడ ఈడ కలిసి మాదిగలు మాదిగలు మోసం చేసారు, నా ఇజ్జత్ పోతాను నా పరువు పోతాను అని చెప్పేసి జనార్దన్ ఆడపడతాడా ఎలందరిని బ్లేమ్ చేస్తాడు. అయితే ఎలందరూ ఏం చేసిండు, ఒకసారి గూడెం పెద్దమ్మ సాక్షి 6 నెలల కింద చెట్టు కిందకి పిలిపించిండు. రాములు మళ్ళీ ఇద్దరు వచ్చారు. వచ్చినాక ఏం జరిగిందంటే, మరి ఏం సంగతి మళ్ళీ బాయ్ ఆడపడతాను నా ఇజ్జత్ ఇస్తాడు, మీరు డబ్బులు కట్టేది ఉందా కట్టందా, మరి నా పరువు పోతుంది, మరి ఏంది ఆయన మళ్ళీ కోర్టుకు పోతాడు జనార్దన్, మా తర్వాత నన్ను వద్దని చెప్పేసి ఎలందరూ అన్నాడు. మళ్ళీ ఏమన్నారంటే, మాకైతే కోర్టు ఆర్డర్ ఇచ్చింది, మేమైతే డబ్బులు కట్టాం, ఈ కోర్టు కాకపోతే హైకోర్టుకు పోతాం అని చెప్పేసి రాములు మళ్ళీ జరిగారు. రీసెంట్గా మా బాబాయ్లు కూడా ఇక్కడ కలిసారు. అడిగిన బాబాయ్ ఎందుకు ఈ 5 లక్షలతోటి ఎందుకు నీకు ఇచ్చే రాదు, ఇచ్చేడు పిచ్చుకుంటే అయిపోద్ది అంటే వీళ్ళందరూ కావాలని చెప్తాడు, మేము డబ్బులు ఇచ్చేయలే అని చెప్పేసి మళ్ళీ అన్నాడు. ఇది జరిగింది. మళ్ళీ జనార్దన్కు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, జనార్దన్ వచ్చి వీళ్ళందరూ కొన్నాడు.
కొంత వాస్తవం.
వాస్తవం ఇది జరిగింది. ఇది Okay.
Okay, thank you. వదిలేస్తానా?
ఒక్క నిమిషం. రేయ్ రేయ్,
నేను కూడా పోతాను రా.
మనోళ్ళ రైట్. ఓ నెల అయింది సిక్ అయ్యి. అసలు బయట ఇంకా 40 రోజులు బయటికి రావద్దన్న డాక్టర్.
హలో,
రెస్ట్ తీసుకో అన్నాడు. ఇంకోసారి మళ్ళీ మ్యాటర్ బాగా సతీష్ ఓ ఇక మళ్ళీ ఇస్తారే.
ఇదే నెంబర్ నాకు ఉండేది, ఒకటే నెంబర్ రా.
ఒక నిమిషం, ఒకటే నిమిషం.
మహేష్ బాబుకి
ఒక్క నిమిషం,
మహేష్ బాబుకి.
ఒక్క నిమిషం.
నేను కూడా పోతాను రా.
వదిలేస్తానా?
ఒక్క నిమిషం. రేయ్ రేయ్, మనోళ్ళ రైట్.
ఓ నెల అయింది సిక్ అయ్యి. ఇక అసలు బయట ఇంకా 40 రోజులు బయటికి రావద్దు డాక్టర్. రెస్ట్ తీసుకోవాలి. ఇంకోసారి మళ్ళీ మ్యాటర్ బాగా.
ఇదే నెంబర్ నాకు ఉండేది, ఒకటే నెంబర్.
మళ్ళీ ఇస్తారే.
ఒక నిమిషం, ఒకటే నిమిషం.